నమస్తే, welcome to bhaarathspicechannel. నేను ఇవాళ మీకోసం దోస రెసిపీ తెచ్చేసానండి. ఎలా చేయాలో చూద్దాము. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. పొద్దున్నే లేచి టైం లేదు, దోశలకి ప్రిపేర్ చేసుకునే టైం లేదు అనుకున్న వాళ్ళకి ఇది చాలా ఉపయోగపడుతుందండి. దో ఇది jonna dosa అన్నమాట. జొన్న పిండి అనేది మనకి మిషన్ దగ్గర ఆడించుకొని తెచ్చుకునే టైం కూడా ఉండదు కదా. ఒకసారి దొరికితే మిషన్ దగ్గర ఆడించుకోండి, లేదు అంటే ఇలా షాప్స్లో అవైలబుల్గా ఉంటుందండి. జొన్న పిండి ఉంటుంది, అలా తెచ్చేసేసుకోవాలండి. దాంట్లో పావు వంతు భాగం జొన్న పిండి ఎంత తీసుకుంటే దాంట్లో పావు వంతు భాగం పాటు మీరు మైదా అనేది తీసుకోవాలన్నమాట. లేకపోతే దోశలు అనేవి రావు మైదా వేయకపోతే. ఆ జొన్న పిండిలో కాస్తంత మైదా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. తగినంత సాల్ట్ వేసుకోవాలి, అలాగే కారం కూడా తగినంత వేసుకోండి మీరు. ఇప్పుడు కొంచెమే కొంచెం సోడా అండి, బేకింగ్ సోడా అనేది వేసుకుంటే బాగా మెత్తగా వస్తాయన్నమాట, లేకపోతే కొంచెం గట్టిగానే ఉంటాయి. తగినన్ని వాటర్ పోసుకుంటూ కొంచెమే ఫస్ట్ వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. అలా చేయడం వల్ల మీకు ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయొద్దు. దోశ బ్యాటర్ లాగే చేసేసుకోవాలి మీరు జొన్న దోశలతో. ఈ జొన్న దోశలు చాలా హెల్దీ అండి, మీ అందరికీ తెలిసిందే కదా, ఎంతో మంచిది ఆరోగ్యానికి. డైట్ చేసేవాళ్ళు దీన్ని వాడడం వల్ల ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇలా పెనంలో దోశల్లాగా వేసేసుకోవాలి. గరిటతో మీరు తిప్పకూడదు అనమాట, దాన్ని స్ప్రెడ్ చేయకూడదు, అలా పోసేసి వదిలేయాలండి. అంచులు వెంబడి ఆయిల్ అనేది వేసేసుకుని తీసేసుకోవాలండి. చాలా ఈజీగా వస్తాయండి ఇవి. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ జొన్న దోశలతో మీరు ఫాస్ట్గా రెండు నిమిషాల్లో అయిపోతుందండి మనకి దోశలు అనేవి. ఇంకా ఏ చట్నీ ఉన్నా కారపొడి ఉన్నా కూడా వేసుకొని తినేసేయచ్చండి. స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా పిల్లలకి రెడీ చేసి పెట్టేయచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా అండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. Thank you.
Please subscribe, like and share.